Maa Attha Bangaram సీరియల్లో మీరు ఆడిషన్కి వచ్చిన వెంటనే సెలెక్ట్ అయ్యారా, లేకపోతే దీనికి కూడా కొంచెం కష్టమైందా?
యాక్చువల్లీ దీనికి సెలెక్ట్ అవుతాను నేను అనుకోలేదు శ్వేత గారు.
అనుకోలేదా?
ఆహా! ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఆ రోజు ఒక 10 మంది వచ్చిర్రు ఆడిషన్ ఇయనీకే. నాకు నాగార్జున గారు వెన్ నేను ఇట్లా తిరిగేటప్పుడు నేను కాంటాక్ట్స్ పెంచుకున్నా. నాకు తెలిసినోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఫోన్ చేసి ఇట్లా ఒక క్యారెక్టర్ ఉంది అంటే నా ఫోన్ కనెక్ట్ అవుతలేదు. నాకు 20 టైమ్స్ ఫోన్ చేసిండు. నేను చూడండి ఇక్కడ లైఫ్ యూనివర్స్ ఎలా ఉంటదంటే, నేనే వర్క్ కోసం వెతుకుతుంటే నాకు ఏం వర్క్ దొరకనప్పుడు ఇట్లా ఫోన్ అక్కడ పక్కకి విసిరేసి అట్లా టీవీ చూస్తూ కూర్చునేటోడికి, ఛార్జింగ్ పెట్టినోడికి ఫోన్ వచ్చింది. ఒక 20 కాల్స్ వచ్చాయి. రేపు ఆడిషన్ రేపు ఆడిషన్ ఉంది వచ్చేయని.
20 కాల్సా? ఓకే.
వెళ్ళాను, ఆడిషన్ ఇచ్చాను. అక్కడ ఫైనలైజ్ అవ్వలేదు. అక్కడ 10, 20, 15 పీపుల్‌లో ఒక 7, 8 పీపుల్ నెక్స్ట్ డే స్క్రీన్ టెస్ట్‌కెళ్ళారు. Like proper camera and all. అక్కడ ఫైనల్ నవీన మ్యామ్ ఉండే బై the way. అరే నవీన మ్యామ్ ఆ రోజు సెట్ మీదనే ఉండే. ఉండే కాబట్టి Naveena ma'am, I still remember that look. Naveena ma'am, I was acting, I was sitting somewhere outside. Naveena ma'am was talking about me. ఈ కుర్రోడు డేట్స్ ఏంటో కనుక్కోండి, ఈ కుర్రోడు మనకి ఫైనల్ చేసుకోండి అది ఇది. I was like okay.
So Naveena madam select చేశారు.
నవీన మ్యామ్ ఫైనల్ చేశారు.
ఓకే, నవీన గారు మంచి ఆర్టిస్ట్ని మాకు ఇచ్చారు, thanks for that.
అరే thank you Naveena ma'am. ఎప్పుడు మాట్లాడిన ఎక్కువ కానీ thank you.
<laughs> ఎందుకు నవీన గారు చాలా ఫ్రెండ్లీ కదా, మీరు ఎక్కువ మాట్లాడరా?
చాలా ఫ్రెండ్లీ.
ఓకే.
నేను I'm a very shy kind of a person.
అవునా?
Yeah!
Okay.
క్యారెక్టర్‌ని చూసి మీరైతే అస్సలు సీరియల్ చూసి నన్నైతే జడ్జ్ చేయకండి please.
Okay. And next once సీరియల్లోకి వచ్చిన తర్వాత మీకు తెలుసా ఇంత నెగిటివ్ క్యారెక్టర్ మీరు చేయబోతున్నారు అని చెప్పేసి?
No, I didn't knew it. తెలుసు, నీ ట్రాక్ ఎట్లా ఉంటుందని తెలుసు కానీ ఇంత నెగెటివ్ వెళ్తుందని నాకు తెలీదు.
ఓకే.
అప్పుడప్పుడు నాకే అనిపిస్తది ఏం చేస్తున్నా బాబు నేను ఏంటి అని. But it's still I'm an artist, right?
ఇది నేనేనా అనుకుంటా.
This is my job. Doing it. This is my job. I like to do it, by the way. I love what I'm doing. So yeah! I just do it. అనిపిస్తది. మీరన్న క్వెషన్‌కి అయితే యాహ్! అనిపిస్తది. కానీ just acting, right? It's on screen.
Yes, it is just acting.
Yeah!
So you are doing best అండి. అండ్ దీంతో పాటు ఈ సీరియల్ మీరు చేస్తున్నారు, కానీ మీరు పాజిటివ్ నెగిటివ్ అనేది పక్కన పెడితే రిషి అనే క్యారెక్టర్ చాలా పీపుల్కి రీచ్ అయింది అంటే మీరు నమ్ముతారా?
అంటే ఏముందండి, by God's grace it's happening.
Because ఇప్పుడు అంటే విలన్ క్యారెక్టర్స్ అనేది మేమేదో తిట్టుకుంటూ సరదాగా జోక్ చేస్తూ ఉంటాం, కానీ ఒక హీరో క్యారెక్టర్ కానివ్వండి, ఏదైనా పాజిటివ్ క్యారెక్టర్స్ చేయడం అనేది ఒక ఎత్తు, కానీ విలన్ క్యారెక్టర్ చేయడం అనేది అంత ఈజీ కాదు. It is really very tough task. Because అంటే that మీలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళకి, yes we know you are very soft, you are very kind hearted person, we know about that. కానీ ఒక విలన్ క్యారెక్టర్ని పండించడము అంటే it is not a simple task, but you are doing that right now కదా. సో విలన్ క్యారెక్టర్ చేసేటప్పుడు ఎప్పుడైనా మీకు కష్టం అనిపిస్తుందా?
అనిపిస్తది. ఎందుకు అనిపియదు?
ప్రతిసారి అనిపిస్తది.
ఎన్ని టేక్స్ తీసుకుంటారు?
టేక్స్ అయితే తీసుకోను. మీరు అనవసరంగా పెద్ద పెద్ద క్వెషన్‌లు ఎక్కువ ఎక్కువ యాడ్ చేసేసి మీరు అట్లా చేయకండి.
ఆ! ఓకే.
1, 2 టేక్‌లు హార్డ్‌లీ కానీ I myself ఫీల్‌కే అరే ఏంటి ఈ మనిషి ఇలా ఉన్నాడు.
ఓకే. ఓకే.
ఒక మనిషి ఇలా కూడా ఉంటారా మనుషులు?
ఉంటారు.
నాకది అని అరే బాప్రే!
మిమ్మల్ని చూస్తున్నాంగా. సరే చెప్పండి.
సో యాహ్! మీరు అన్న క్వెషన్ ఇంకో ఆన్సర్ ఏంటంటే బేసికలీ ఈ పబ్లిక్, ఈ వరల్డ్, ఈ యూనివర్స్‌లో కదా నెగటివిటీ బాగా ఫాస్ట్‌గా వెళ్తది. మీరు ఒక 100 మంచి చేయండి, ఎవ్వడు పట్టించుకోడు శ్వేత గారు. ఎవరు అడగడు కూడా అడగడు. ఆ 100 చేసిన తర్వాత 101 తప్పు చేయండి, దాని గురించే మాట్లాడతారు. సో మీ ఆ పబ్లిక్‌లోకి వెళ్ళింది అంటే మేబీ ఆ నెగటివిటీ వల్ల ఏమో, maybe I'm playing my part very good ఏమో, I don't know. Yeah! Public is liking, I'm happy for it.
So negativity గురించి మాట్లాడారు కాబట్టి ఇక్కడ ఒక క్వెషన్ అడుగుతాను. ఆల్మోస్ట్ చాలా రోజుల నుంచి మీరు ఇండస్ట్రీలో ఉన్నారు. బట్ ఆఫర్స్ అయితే మీకు రావట్లేదు. అలాంటి టైంలో మీకు బాగా క్లోజ్ పర్సన్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, మిమ్మల్ని అవమానించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
చాలా.
చాలా?
చాలా చాలా. ఎప్పుడొస్తుందిరా సినిమా? అరే ఏంట్రా? నువ్వు హీరో ఏంట్రా? ఈ మధ్య సోషల్ మీడియా ఎలా అయిపోయిందంటే కోతుల చేతిలో గన్ అయిపోయిందనమాట అది. ఎవ్వడు పడితే ఆడు ఏదో ఒకటి టైప్ చేసేస్తాడు, కాల్ చేసేస్తాడు. ఆ ఫ్యామిలీ ఇది చెయ్యి, యూఎస్ వెళ్ళిపో, దుబాయ్ వెళ్ళిపో, ఆ వర్క్ చెయ్యి, ఈ వర్క్ చెయ్యి. ఎవ్రీబడి వాంట్స్ టు లైక్ ప్రతి ఒక్కడికి ఉచిత సలహాలు ఇవ్వడం అలవాటైపోయిందనమాట పబ్లిక్.
అంటే వేరే వాళ్ళ లైఫ్ మీద వీళ్ళ క్యూరియాసిటీ.
ఏం చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు? ఇలా ఎందుకు చేస్తున్నావు? ఇలా చెయ్యి, అలా చెయ్యి. సో ఉచిత సలహాలు పబ్లిక్ గట్టిగా ఇస్తదన్నమాట. ఇంకా అది తీసుకోవాలి ఇంకా మనం అలా అని చెప్పి అందరితోని ఏ నువ్వేంట్రా ఏంట్రా అని చెప్పి కుట్రాలు పెట్టుకోలేం ఇంకా. తీసుకోవడమే, తీసుకొని
అలా అన్నమాట.
చాలామంది ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, ఎవ్రీవన్.